హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు Debora channelలో నేను చికెన్ వండబోతున్నా. పెరిగేసి చికెన్ చేస్తున్నా మట్టి కుండల్లో. ఎలా చేయాలో నేను ఇప్పుడు చూపిస్తాను. హాఫ్ కేజీ చికెన్, ఒక కప్పు పెరుగు, కొత్తిమీర, పుదీనా, అల్లం ఎల్లిగడ్డ, సాల్ట్, కారం, ఉప్పు, ఇది పసుపు, 2 ఆనియన్స్, ఎండి కొబ్బరి, సాజీరా పట్ట, ఇలాచి, ధనియాలు ఇవన్నీ కలిసి ఇవన్నీ మనం వేపుకొని పొడి చేసుకోవాలి. ఇప్పుడైతే చికెన్ అయితే కడుక్కోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు కారం వేసుకుంటున్నా. ఇది సాల్ట్, అల్లం ఎల్లిగడ్డ, పసుపు వేస్తున్నా. ఇవన్నీ వేసి కలుపుకోవాలి. తర్వాత పెరిగేస్తున్నా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇవన్నీ వేసి కలిపి పెట్టుకున్నా. ఒక హాఫ్ అన్ అవర్ అంతా పక్కన పెడదాం. ఇప్పుడు మసాలా దినుసులు ఉన్నాయి, అవి వేపుకొని మళ్ళీ అవి కూడా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మిక్సీ పడుతున్నా ఇది. ఫ్రెండ్స్, ఇప్పుడు మిక్సీ పట్టేసిన, అది పొడి అయిపోయింది. ఇప్పుడు సాజీరా పట్ట అవన్నీ వేసేసిన, ధనియాలు అవన్నీ ఇందులో పట్టుకున్నా. నేను మళ్ళీ ఇప్పుడు చికెన్లో కలుపుతా ఇవన్నీ. ఇప్పుడు కాజు కొబ్బరి కూడా ఇందులో మిక్సీలో వేసేస్తున్నా. ఇది కూడా మిక్సీ పట్టుకుందాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఇది కాజు కొబ్బరి పేస్ట్ పట్టుకున్నా. ఇది కూడా ఇప్పుడు మనం కూర వండేటప్పుడు వేద్దాము. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ధనియాలు, సాజీరా పట్ట ఏదైతే నేను మిక్సీ పట్టుకున్నానో ఇప్పుడు ఇందులో వేసేస్తున్నా. చికెన్లో కొంచెం వేసేసి మళ్ళీ కూర ఉడికేటప్పుడు కూడా కొద్దిగంత పొడి వేసుకోవాలి. ఇది ఏంటంటే కొంచెం ముక్కలు పడుతుంది కాబట్టి మనకు బాగుంటుంది ముక్కలు పడితే. ఇది కలిపి పెట్టుకోవాలి. మనం ఆనియన్స్ మొత్తం మనం వేపుకునే వరకు ఇది కూడా కొంచెం ముక్కలు పడుతుంది. మళ్ళీ వండేటప్పుడు మళ్ళీ కూర లాస్ట్కి కూడా మనం కొద్దిగంత పొడి వేసుకోవాలి, బాగుంటుంది. ఇప్పుడు ఇష్టం ఆన్ చేసుకొని మట్టి కుండ పెట్టేసిన. ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక 3 పావులంతా ఆయిల్ వేస్తున్నా నేను. ఆయిల్ కాగాలి. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత మన ఆనియన్స్ వేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు సాజీరా కొంచెం అంతా లవంగా ఇలా చేస్తున్నా, ఒకటి స్టార్ వేస్తున్నా. ఇప్పుడు నూనెలు వేసేస్తున్నా నేను. కొద్దిగంత కరివేపాకు కూడా వేస్తున్నా. ఇప్పుడు ఏవైతే ఆనియన్స్ కట్ చేసుకొని పెట్టుకున్నానో ఆనియన్స్ కూడా వేసేస్తున్నా. వేసేసి ఇట్లా కలుపుకోవాలి. ఒక 4 పచ్చిమిర్చి వేసుకుంటున్నా. ఒక 4 పచ్చిమిర్చి, కొద్దిగంత మళ్ళీ అల్లం వెల్లిగడ్డ వేస్తున్నాం. మనము ఏది చికెన్లో కాకుండా మళ్ళీ ఆయిల్లో కూడా వేసుకోవాలి. ఇందులో వేసుకుంటే కూడా ఏంటంటే చాలా టేస్ట్గా ఉంటుంది. సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే ఆనియన్స్ ఉడకాలి కాబట్టి కొంచెం అంత సాల్ట్ వేసుకోవాలి. ఇది ఏంటంటే ఆయిల్లో బాగా ఏగిపోవాలి ఉల్లిగడ్డ అంతా. తర్వాత మనం చికెన్ వేసుకుందాం. ఇప్పుడు ఫ్రెండ్స్, ఇప్పుడు ఆనియన్స్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు చికెన్ వేసేస్తున్నా. ఇప్పుడు చికెన్ అయితే వేసేసుకొని ఇట్లా కలిపేసుకోవాలి. ఏదైతే ఆనియన్స్ ఉడికిపోయినాయో అవి ఇవి కలిసి మంచిగా ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకొని దీని మీద మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేస్తున్నా. మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఆగుదాం. ఆగిన తర్వాత మళ్ళీ కలుపుకుందాం. ఇప్పుడు మూత తీసుకొని కలుపుకుందాం. ఎందుకంటే ఇది మట్టి కుండ కదా, అడుగు పడుతుంది. కలుపుకుంటూ ఉండాలి కొంచెం. ఇది కొంచెం బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత మనం కాజు పేస్ట్, కొబ్బరి పేస్ట్ వేసుకుందాం. మళ్ళీ మూత పెడుతున్నా.
ఫ్రెండ్స్ ఇప్పుడు మళ్ళీ మూత తీసి కలుపుకొని ఇప్పుడు కాజు పేస్ట్ వేస్తున్నా నేను. ఇప్పుడు కాజు కొబ్బరి ఏదైతే పేస్ట్ పట్టుకున్నామో అది వేసేస్తున్నా. కొంచెమే, అది కూడా ఎక్కువ లేదు, ఎందుకంటే ఎక్కువ వేస్తే కూడా మసాలాలు బాగుంటాయి ఈ ఎండాకాలం. ఎందుకంటే గ్రేవీ చాలా బాగుంటుంది, చిక్కగా ఉంటుంది. చపాతీలకైనా పూరికైనా రైస్కైనా చాలా బాగుంటుంది ఇట్లా చేసుకుంటే. కొన్ని వాటర్ వేసుకుందాం, కొన్ని వాటర్ వేసేస్తున్నా, కొంచెం వాటర్ వేస్తున్నా, కలిపేసుకుంటున్నాం. మళ్ళీ ఒక 2-3 నిమిషాలు ఉడికించుకుందాం, తర్వాత కూర రెడీ అయిపోతుంది. ఇప్పుడు మూత పెడుతున్నా. ఇగో చట్నీ అది. ఫ్రెండ్స్ ఇప్పుడు చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర పుదీనా ఏదైతే ఉందో ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసేసుకుంటున్నా. కొత్తిమీర పుదీనా వేసేసి కలిపేసి ఇప్పుడు దించేసుకుంటా నేను. చాలా బాగుంది, టేస్ట్గా చాలా సూపర్గా ఉంది. చికెన్ రెడీ అయింది. ఇప్పుడు దించి పక్కన పెట్టుకుంటున్నా నేను. స్టవ్ కూడా బంద్ చేసేస్తున్నా. ఇప్పుడు వేరే దాంట్లో వేసి పెట్టేసుకున్నా నేను. ఫ్రెండ్స్ నేనైతే మట్టి కుండలో చికెన్ చేసిన, చాలా బాగుంది. మీకు కూడా నచ్చినట్టయితే అలా చేసుకోండి, చాలా సూపర్గా చాలా బాగుంది ఫ్రెండ్స్. గ్రేవీ కూడా చాలా చిక్కగా చాలా బాగుంది. చపాతీలో కూడా వేసుకోవచ్చు ఇది, మనము రైస్లో కూడా పూరికి దేనికైనా చాలా బాగుంటుంది. సండే రోజు కూడా ఇలా చేసుకొని మన పిల్లలు మన ఇంట్లో ఫ్యామిలీ అంతా కూర్చొని కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంది సూపర్గా. ఏంటంటే ఈ మట్టి కుండలో తింటే చాలా బాగుంటుంది, చాలా హెల్తీగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటాం. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో ఇట్లా మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, SHARE చేయండి, SUBSCRIBE చేయండి ఫ్రెండ్స్. కూర మాత్రం చాలా సూపర్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్. ఇట్లా కెమెరా కూడా
అది కెమెరాకు పెట్టుకోవాలి అంతే. ఈ ఫోన్ ఉంచుకొని అది
కానీ వీడియోలకే పెట్టుకోవడం ఉంది అసలు దాంట్లో.
అంతేనా?
చాలా చాలా బాగుంది.